తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నేడు ప్రవేశపెట్టిన బడ్జెట్లో కామారెడ్డి జిల్లాకి ఎలాంటి నిధులు కేటాయించకపోవడం, ఆరు గ్యారంటీల అమలుపై స్పష్టత ఇవ్వకపోవడం పట్ల కామారెడ్డి బీజేపీ శాఖ ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ వద్ద రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు.
ఇంకోసారి నిన్ను ఉపేక్షించేది లేదు, మళ్ళొకసారి నేను తరిమి కొడతాం. కామారెడ్డి నియోజకవర్గం నుంచి పోటీ చేసి నేను మొత్తం తెలంగాణను సస్యశ్యామలం చేస్తా, కామారెడ్డిని సస్యశ్యామలం చేస్తా అని చెప్పి ఇక్కడికి వచ్చి ఓడిపోయి రామ మందిర్ గారు అయోధ్యలో ఓడిపోయారు, మీరు ఆడ ఓడిపోయారు. నువ్వు స్టేట్ గురించి మాట్లాడాయా? స్టేట్లో నువ్వు కామారెడ్డి జిల్లాలో గెలవలేవు, నీ సొంత జిల్లాలో గెలవలేవు. నువ్వు కామారెడ్డి మీద వచ్చి ఏదో చేస్తా అని చెప్పి బురద చల్లిపోవడం కాదు. నువ్వు ఏ విధంగా అయితే చెప్పినావో, నువ్వు ఇచ్చిన ఆరు పథకాలు ఏవైతున్నాయో ఆరు పథకాలను ఎలా అమలు చేస్తావు, ఏ విధంగా పైకి తీసుకొస్తావు, అవి ఆలోచించు తప్ప ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీసేంత, నిందించేంత మొగోడి కావు. నీకు తెలుసు ఆ విషయం. పెద్దన్న పెద్దన్న అని పోతున్నావు, పెద్దన్నతో చక్కగా ఉంటేనే ఇవన్నీ ఉన్నాయి. నువ్వు పెద్దన్నతో చక్కగా లేక ఆయన కూడా అంతే చేసిండు, నువ్వు కూడా అలా చేస్తే రాక్షసుల పాలన పోయి ఇప్పుడు రాబందుల పాలన వచ్చింది. ప్రజలందరూ గమనిస్తుండ్రు. ఏదో తొండచేయి వాటం చూపించి ఆర్టీసీ మొగ్గు చూపించి అందరికీ లూటు చేసినావు. నువ్వు కంపల్సరీ ఇలాంటి నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాలలో మన కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే కొత్త బిచ్చగాడు పొద్దురుగాడు అనే కాన్సెప్ట్ ఎలా ఉందో ఆ విధంగా తెలంగాణలో మొత్తం తిరిగి కోడిగుడ్డు చూపించుకుంటా కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వం తెలంగాణకి ఇచ్చింది ఏమి లేదు, ఒరిగింది ఏమి లేదు అని చెప్పిండు. అయ్యా రేవంత్ రెడ్డి గారు
కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
నూట తొంభై ఆరు కోట్లు ఇచ్చింది. ఇలా చెప్పుకుంటా పోతే ఎనిమిది వేల ఎనిమిది ఎనిమిది లక్షల అరవై రెండు వేల చిల్లర కోట్లు తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది. కానీ నువ్వు మొన్న చేసిన బడ్జెట్లో
ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ చిన్నపిల్లల స్టోరీ టెల్లింగ్ లాగా ఉంది. దేని గురించి కూడా కరెక్ట్ క్లారిటీ లేదు. రైతులకు కరెక్ట్ న్యాయం జరగలేదు. రైతు బీమా గురించి, ఫసల్ బీమా గురించి ఎటు ప్రస్తావన లేదు. ఏదైతే మన కోఆపరేటివ్ సెక్టర్ కానీ ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ దాని గురించి ఎక్కడ కూడా కరెక్ట్గా క్లారిటీ లేదు. ఏదైతే మన యాదవ్ సోదరులు ఉన్నారో అలాగే ఎస్సీ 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 వాళ్ళు కానీ మన ఎస్టీ వాళ్ళ గురించి కూడా ఎటువంటి బడ్జెట్లో ప్రవేశపెట్టడం దురదృష్టకరం. అలాగే ఏదైతే మన భారతీయ జనతా పార్టీ మతోన్మాద పార్టీ అని కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉంటారో, మీరు మతోన్మాద పార్టీ ఏదైతే.